హాయ్ అన్న అందరికి. ఈ బండి వచ్చి మన 1188 అండి, మా కంపెనీ బండి. 1188, 1288 ఈ రెండు బండ్లు అయితే సేల్ పెట్టారండి మా సార్ అయితే. చాలా మంది మన ఫాలోవర్స్ అయితే మంచి టిప్పర్ ఉంటే చెప్పన్నా, మంచి బళ్ళు ఉంటే చెప్పని నన్ను అడుగుతున్నారండి.
మా
కంపెనీ బళ్ళు ఈ రెండు అయితే సేల్ పెట్టారనమాట. ఎవరైనా కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద అయితే మా ఇన్ఛార్జ్ గారి నెంబర్ పెడతానండి. బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కనుక్కోవాలంటే మనోని కాంటాక్ట్ చేయండి అండి. ఇక బళ్ళు కండిషన్ విషయానికి వచ్చినా, మెయింటెనెన్స్ విషయానికి వచ్చినా మీకు ఇంకా ప్రత్యేకించి చెప్పవసరం లేదండి. మా కంపెనీ బళ్ళు అంటే బయట మంచి టాక్ ఉంటది అనమాట. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే మా సార్ గురించి అందరికీ తెలుసండి. మెయింటెనెన్స్ విషయానికి వస్తే మాత్రం తగ్గేదేలే. ఈడేంట్రా బాబు డైలాగులు చెప్తున్నారు అనుకుంటున్నారా? డైలాగులు కాదండి బాబు, బళ్ళు ట్రైల్ వేసి చూసారంటే మీరు కూడా ఇదే మాట చెప్తారనమాట. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా మంచి ట్రిప్పర్ కోసం చూస్తున్నట్లయితే దయచేసి మా కంపెనీని అయితే విజిట్ చేయండి అండి. మా కంపెనీ అడ్రస్ వచ్చి డిస్ప్లే మీద మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే షేర్ చేయండి అన్న, ఎందుకంటే ట్రిప్పర్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వారైతే విజిట్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.